తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు నేడు తాండూర్ పట్టణంలో గల మాజీ ఎమ్మెల్యే పైలెట్ రోహిత్ రెడ్డి నివాసంలో ఆ పార్టీ సీనియర్ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు అగ్రనాయకులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే పైలెట్ రోహిత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఎన్నో అభివృద్ధి పనులు గావించారని, కొన్ని కోట్లు బడ్జెట్ తాండూర్ అభివృద్ధికి కేటాయించారని, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే అందుకు విరుద్ధంగా కక్ష సాధింపు చర్యలు కొనసాగిస్తూ కొందరు వ్యక్తులకు రావాల్సిన బడ్జెట్ ఇంతవరకు కూడా సకాలంలో చెల్లించడం లేదని, దయచేసి ఎవరికైతే డబ్బులు రావాలో వాళ్లకు తొందరగానే ఈ బడ్జెట్ను విడుదల చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని, మరియు రాబోయే రోజుల్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఘంటాపథంగా తెలియజేస్తామని ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రాజు గౌడ్, నర్సింహులు పట్లోళ్ళ, శ్రీనివాస్చారి, నరేందర్ గౌడ్, రవీందర్ రెడ్డి, రాజప్ప, నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్ సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన ప్రెస్ సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. అంటే గత నాయకుడైన మా మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు తాండూరు ప్రాంతం అభివృద్ధి గురించి స్పెషల్గా 130 కోట్ల రూపాయల ఫండ్, స్పెషల్ ఫండ్ తీసుకురావడం జరిగింది. ఆ రోజు తాండూరు మీద మమకారంతో మన రోహిత్ రెడ్డి గారు తాండూరు ప్రాంతం వాసి అయినందుకు ఆ రోజు ప్రత్యేకంగా చొరవ తీసుకొని సీఎం గారు మన ప్రాంతానికి 130 కోట్లు తీసుకొస్తే ఇప్పటి వరకు అవే పైసలు కానీ వేరే ఒక్క పైసా కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంతవరకు ఒక్క రూపాయి తీసుకురాలేదు. ఆయననే ఆ రోజు మార్కెట్ కమిటీ గురించి 30 ఎకరాల భూమి కూడా ఇవ్వడం జరిగింది. 10 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. 10 కోట్ల రూపాయలు కూడా టెండర్ కూడా అయింది. టెండర్ అయింది కానీ పని ముగించలేకపోతున్నారు వాళ్ళు.
అదేవిధంగా స్టోమ్ వాటర్ గురించి అని చెప్పి ఈ రోజు అయితే వరదలు వచ్చినాయో, అంతకుముందు వరదలు వస్తే ఆయన మొత్తం మా మాజీ ఎమ్మెల్యే గారు తిరిగి ఆ ప్రాంతం ఏ విధంగా పోవాలి, ఈ వాటర్ డ్రైనేజ్ ఏ విధంగా పోవాలని చెప్పి ఆయన ప్రణాళికబద్ధంగా చేసుకొని దానికి ఎన్ని ఫండ్స్ అవసరం ఉందని చెప్పి 16 కోట్ల రూపాయలు మాజీ సీఎం గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి చిలకవాగు వరకు దాన్ని కూడా ఇంతవరకు ముందు తీసుకోవాలి చేతకాలేదు ఇప్పుడున్న ఎమ్మెల్యేకు, ఇప్పుడున్న లీడర్లకు, ఇప్పుడున్న గవర్నమెంట్. ఈరోజు తాండూరు ప్రాంతం పూర్తిగా నాశనం అవుతుందంటే ఇప్పుడున్న పాలకుల నుంచే ఈరోజు మనకు ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈరోజు రోహిత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి విషయానికి ఆయన స్పందిస్తుండే. ఏ విషయమైనా వచ్చి రోడ్ల విషయంలో కూడా కాదు చూడండి, ఆ రోడ్డు మనము బస్ స్టాండ్ నుంచి వెళ్ళి చించోలి రోడ్డు వరకు మొత్తం వెళ్తే ఇమీడియట్గా 26 కోట్లు తీసుకొచ్చి శాంక్షన్ చేయించి రోడ్డు మొత్తం రోడ్ వైడింగ్ చేయించడం జరిగింది, డ్రైన్ కూడా కట్టడం జరిగింది. ఆయన ఈ రోజు మీరు ఏ పని చేస్తున్నారు? ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న ఎమ్మెల్యే కానీ, ఇప్పుడున్న చైర్మన్లు కానీ, ఇప్పుడు హడావుడిగా కొంతమంది ఎక్కడికైతే అక్కడ పోయారు, వాళ్ళ స్వలాభాల గురించి పోయారు అంతేగాని ఈ రోజు వాళ్ళు తాండూరు ప్రాంతాన్ని ఈ డెవలప్మెంట్ చేద్దామని చెప్పి ఉన్న నాయకులకు ఎవ్వరికీ లేదు.
వేదికపై ఉన్న వర్కింగ్ ప్రెసిడెంట్లకు, సీనియర్ నాయకులకు నాకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి నా ఒక రిక్వెస్ట్, మానవత్వ కోణంలో ఆలోచన చేసి ఏ సర్పంచ్, ఏ మాజీ సర్పంచ్లకైతే ఇబ్బంది పెడుతుందో అవి మానుకొని వాళ్ళ ఒక బిల్స్ ఇప్పించాలని చెప్పేసి ఆయనకు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరి రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో గత 5 సంవత్సరాల్లో 2800 కోట్ల రూపాయలు తాండూరు నియోజకవర్గానికి తెచ్చి మరి నర్సింగ్ కాలేజ్ కానీ, ఐటీఐ కాలేజ్ కానీ, ఇండస్ట్రియల్ పార్క్ కానీ, మరి మండల హెడ్ క్వార్టర్లకు కోటి కోటి రూపాయలు కానీ, మరి 190 గ్రామ పంచాయతీలకు 50 లక్షల చొప్పున 190 గ్రామ పంచాయతీలకు కానీ, తాండూరులో ఉన్న 36 వార్డులకు వార్డుకి కోటి కోటి రూపాయలు కానీ, మరి గ్రామాల్లో ఐమాస్ లైట్లు కానీ, మరి గ్రామాల్లో సీసీ కెమెరాలు కానీ, మరి ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు మేము చేసినాము. మా కార్యకర్తలు చేసిరు, మా సర్పంచ్లు చేసిరు. పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామానికి, ప్రతి ఆమ్లెట్ విలేజ్కి 50 లక్షల రూపాయల చొప్పున ఇచ్చిన సంగతి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ నాయకులు తెలుసుకున్నారని చెప్పేసి కోరుకుంటూ, మరి ఖచ్చితంగా ఎవరైతే బిల్లు రాని వాళ్ళు ఉన్నారో తాండూరు నియోజకవర్గంలో వాళ్ళందరినీ కూడా సంప్రదించి వాళ్ళందరినీ కూడా మాట్లాడి వాళ్ళకి తీసుకొని రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లా కలెక్టర్ను కలిసి, ఫైనాన్స్ మినిస్టర్లను కలిసి ఖచ్చితంగా వాళ్లకు బిల్లు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇప్పుడు ఒక గ్రామ సర్పంచ్ కాంగ్రెస్ పార్టీ వాడన్నా కానీ టీఆర్ఎస్ పార్టీ వాడన్నా కానీ పనులు అక్కడ కనిపిస్తున్నాయి గ్రామంలో. కేవలం టీఆర్ఎస్ వాళ్ళకు సంబంధించిన పనులు కావు. ఒక గ్రామానికి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో 50-50 లక్షలు ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి అలాంటి వ్యక్తులకు ఇబ్బంది పెట్టడం మంచి పద్ధతి కాదు. కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిది, తాండూరు ఎమ్మెల్యే, మేము వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నాం, దయచేసి వాళ్ళ యొక్క జీవితాలను కాపాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని కోరుకుంటున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అతి త్వరలో రాష్ట్రంలో ఉన్న మాజీ సర్పంచ్లను మొత్తాన్ని కూడా తీసుకొని ఇందిరా పార్కులో భారీ ఎత్తున మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం కూడా చేయబోతున్నాం. ఆ ధర్నా కార్యక్రమానికి తాండూరులో ఉన్న మాజీ సర్పంచ్లు అందరూ కూడా హాజరయ్యే విధంగా చూస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆ డేట్ డిక్లేర్ కాగానే మళ్ళీ మీకు చెప్తాము ఏ రోజు ధర్నా ఉన్నదనేది. మరి ఇలాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన రోహిత్ రెడ్డి మరి ఈరోజు మీరు చూసినట్టే ఉదాహరణకు మరి 3-4 రోజుల కింద అతి భారీ వర్షాలు పడి మరి తాండూరు మొత్తం కూడా అనేక రకాల ఇబ్బంది పడ్డ సంగతి మీ అందరూ కూడా తెలుసు. మరి 16 కోట్ల రూపాయలు ఆ రోజు సీఎం గారికి స్టామ్ వాటర్ డ్రైన్ కోసం 16 కోట్లు తెచ్చినాం. ఆ డబ్బులు అట్లే ఉన్నాయి. ఆ డబ్బులను ఎందుకు ఉపయోగించుకుంటలేరు? మొన్న ముగ్గురు మంత్రులు వచ్చిర్రు, మేము తెచ్చిన 30 పడకల హాస్పిటల్ బషీరాబాద్లో ప్రారంభించారు. మేము తెచ్చిన సబ్ స్టేషన్ రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో తెచ్చిన సబ్ స్టేషన్ను ప్రారంభించిపోయిండ్రు. కొత్త ఏం తెచ్చిర్రు?
కొత్త ఏమి చేయలేదు. కనీసం రోహిత్ రెడ్డి తెచ్చిన పనులనన్నా పూర్తిగా కంప్లీట్ అయ్యే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను ఈ లోకల్ ఎమ్మెల్యేను నేను టీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాను. గాలికి వదిలేసిండు రాష్ట్ర ముఖ్యమంత్రి. 6 గ్యారంటీలు గాలికి వదిలేసి ఇప్పుడు హైడ్రా అని ఒక హై డ్రామా చేస్తుంది. హైడ్రా అని హై డ్రామా చేస్తుంది. కాబట్టి ఈరోజు దాని విషయంలో కూడా మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ కూడా ఏర్పాటు చేసాము. మరి ఈ ఎవరైతే బఫర్ జోన్లో, ఎఫ్టిఎల్ జోన్లో ఎవరైతే ఇల్లు నిర్మించుకున్నారో, ఇది ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళను పర్మిషన్ ఇచ్చిన సంగతి రేవంత్ రెడ్డి తెలుసుకున్నారు. 2005లో 500 మీటర్ల దూరంలో ఇల్లు నిర్మించుకున్నారని ఆ రోజు జిఎంసీహెచ్ కార్పొరేషన్ కానీ మరి వివిధ రకాల అధికారులు అన్ని రకాల పర్మిషన్లు ఇస్తే వాళ్ళు ఇల్లు కట్టుకున్న సంగతి ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు. మరే అదేవిధంగా 2007లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మరి ఆ రోజు అదే కాంగ్రెస్ పార్టీ 100 మీటర్ల లోపల కట్టుకోమని ఇంకో జియో తీసుకొచ్చి 100 మీటర్ల జియో లోపలనే నిర్మించుకున్నాలని వాళ్ళకు మళ్ళా పర్మిషన్ ఇచ్చింది. మరి 11 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు అధికారంలో ఉంటే మరి ఏ రోజు కూడా తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మాత్రం లేదు. రేవంత్ రెడ్డికి ఏమి తెలుసు? కేసీఆర్కు తెలంగాణలో ఏ నది ఎక్కడ పారుతుంది, ఏ భూమిలో ఎంత ఖనిజ సంపద ఉన్నది, తాండూరులో ఏ చెరువులు ఉన్నాయి, మహబూబ్నగర్లో ఏ చెరువులు ఉన్నాయనే ఒక గొప్ప మేధావి కేసీఆర్ గారు. మరి ఆయన ఆలోచన ఏం చేసిందంటే ప్రజలను మోసం చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా పర్మిషన్లు అవన్నీ ఇచ్చి కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది చేసింది. మనం ప్రజల జోలికి పోరాదనే ఉద్దేశంతో మరి ఆ రోజు కేసీఆర్ గారు వాళ్ళను ఎగ్జామ్షన్ ఇచ్చింది. మరి ఈరోజు రేవంత్ రెడ్డి 6 గ్యారెంటీలు గాలి కొద్ది నేను మొత్తం రాష్ట్రంలో మొత్తం ఉన్న చెరువులన్నీ కూడా, ఆక్రమించిన చెరువులన్నీ కూడా కూలగొడతా అని చెప్పేసి నేను పీకి పారేస్తా, అది కాంగ్రెస్ ఉన్నా కానీ బీజేపీ ఉన్నా కానీ అని ఈరోజు మాట్లాడుతున్నాను.
మరి జిల్లాకు ఒక హైడ్రా వేస్తాడంట, జిల్లాకు ఒక హైడ్రా వేస్తాడంట. మరి జిల్లాకు ఒక హైడ్రా వేస్తే అసలు తెలంగాణలో మొత్తం చెరువులు కబ్జా అయినాయి. కేసీఆర్ పుణ్యాన కొన్ని చెరువులు బతికి బట్టబడ్డాయి. మరి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ డైవర్షన్ పాలిటిక్స్ వదిలేయాలి. 6 గ్యారంటీల గురించి చెప్పు ఫస్ట్. నీ తులం బంగారం ఏమాయ్, నీ షాదీ ముబారక్ ఏమాయ్, నీ 2000 పెన్షన్ 4000 రూపాయలు ఏమాయ్, వికలాంగుల 4000 పెన్షన్ 6000 ఏమాయ్, నీ ఉచిత కరెంట్ ఏమాయ్, మహిళలకు మహాలక్ష్మి 2500 ఏమాయ్, స్కూటీలు ఏమాయ్, ల్యాప్టాప్లు ఏమాయ్, మరి 10th pass కాగానే గిరిజనులకు ఎస్సీలకు 10,000 రూపాయలు ఇస్తామని కరవాయ్, పోస్ట్ గ్రాడ్యుయేట్లకు 1,00,000 రూపాయలు ఇస్తామని కరవాయ్. ఇవన్నీ కూడా ప్రజలను తప్పుదో పట్టియనికే ఈ యొక్క హైడ్రా క్రియేట్ చేసి ఈ హైడ్రా ద్వారా హైడ్రామా క్రియేట్ చేయాలని రేవంత్ రెడ్డి గారు చూస్తున్నారు. ఇది ఎవరు కూడా ప్రజలు కూడా నమ్మరు. ప్రజలు ఖచ్చితంగా తిరగబడతారు. ప్రజలు ఖచ్చితంగా తిరగబడి కాంగ్రెస్ పార్టీని తరిమి తరిమి కొడతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నారు.